రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి గురించి, యంగ్ రెబల్ స్టార్ prabhas గారి గురించి అందరికీ తెలుసు. కానీ ఉప్పలపాటి కుటుంబంలో మరో రెబల్ స్టార్ prabhas గారి తండ్రి సూర్యనారాయణరాజు గారి గురించి ఎవరికీ తెలియదు. అసలు సూర్యనారాయణరాజు గారు సినిమాలకు ఎందుకు దూరం అయ్యారు? అసలు ఆయన సడన్ గా ఎందుకు చనిపోయారు? ఈ నేపథ్యంలోనే ఓ పక్క తన తండ్రి చనిపోయినా కూడా prabhas చేసిన ఆ ఒక్క పని ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. దీంతో prabhas అసలు నిజస్వరూపం బయటపడింది. ఓ పక్క తండ్రి శవం పక్కన పెట్టుకొని ఆయన చేసిన ఆ పనేంటో ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ prabhas ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. సూర్యనారాయణరాజు గారి అసలు పేరు శ్రీ ఉప్పలపాటి వెంకట సూర్యనారాయణరాజు. ఈయన కృష్ణంరాజు గారు కంటే 4 ఏళ్లు చిన్నవారు. 1940 జనవరి 20న కృష్ణంరాజు గారు జన్మించగా 1944 అక్టోబర్లో సూర్యనారాయణరాజు గారు జన్మించారు. వీర వెంకట సత్యనారాయణరాజు, లక్ష్మీదేవి గార్ల దంపతులకు మొత్తం 5 పిల్లలు. వీరిలో 3 మగ పిల్లలు, 2 ఆడపిల్లలు. వారిలో కృష్ణంరాజు గారు, సూర్యనారాయణరాజు గారులకు ఎక్కువగా అటాచ్మెంట్ ఉండేది. వీరి తండ్రి వెంకట సత్యనారాయణరాజు గారి స్వస్థలం రాజమండ్రి ప్రాంతం. అయితే మొగలుత్తూరుకు సమీపంలో బంధుత్వాలు ఎక్కువగా ఉండడంతో అక్కడికి వచ్చారు. కృష్ణంరాజు గారు సూర్యనారాయణరాజు గారితో పాటు వారి చెల్లెళ్ళు కూడా మొగలుత్తూరులోనే పుట్టారు. బాబాయి పిల్లలు, వదిన పిల్లలు ఇలా అంతా కలిసే ఉండేవారు. వీరిది క్షత్రియ కుటుంబం కావడంతో పాటు తండ్రి హయాం వరకు దాదాపుగా 70కి పైగా గ్రామాలకు వీరి పెత్తనంలో ఉండేవి. 1960ల వరకు ఈ గ్రామాల్లో కేసులు, కోర్టు లాంటి వ్యవహారాలు ఉండేవి కావు. ఎక్కడ తప్పు జరిగితే అక్కడే శిక్ష అన్నట్లు ఉండేది. ఆ బ్యాక్గ్రౌండ్ తో వచ్చిన సినిమాయే బొబ్బిలి బ్రహ్మన్న. రాజుల కుటుంబమైన పూర్వీకులు దాన ధర్మాలు చేయడం కారణంగా ఆస్తులు కరిగిపోయాయి. అయినా రాజుగారి కుటుంబంగా ఆ ప్రాంతంలో గౌరవించేవారు. అన్నయ్య కృష్ణంరాజుతో కలిసి సూర్యనారాయణరాజు గారు ఓ గుర్రపు బండిలో స్కూల్కు వెళ్లేవారు. అయితే చిన్నతనంలో కృష్ణంరాజు గారు కొంత దురుసుగా ఉండేవారు. స్నేహితులు ఒరే అన్నా కూడా సహించేవారు కాదు. సూర్యనారాయణరాజు వెంటనే ఓపెన్ అయ్యేవారు కాదు. కానీ కోపం వస్తే చాలా ర్యాష్ గా ఉండేవారు. మల్ల యుద్ధం, కత్తిసాము, కర్రసాము, కుస్తీలోనూ నైపుణ్యం ఉండేది. అయితే ఇక ఆ తరువాత కృష్ణంరాజు గారిని హైదరాబాద్ కు పంపించారు. ఇక్కడ భద్రుకా కాలేజీలో ఈవినింగ్ క్లాసులకు అటెండ్ అవుతూనే సమీప బంధువు ప్రింటింగ్ ప్రెస్ లో ఫోటో జర్నలిస్ట్ గా చేశారు. ఆ తర్వాత స్టూడియో పెట్టారు. కృష్ణంరాజు గారు ఫోటో స్టూడియో పెడతానని తండ్రికి చెప్పే కంటే ముందు తమ్ముడుకు చెప్పారట. ఆయన కూడా తాను తోడుంటానని చెప్పారు. వీరి మధ్య అటాచ్మెంట్ అలా ఉండేది. ఆ తర్వాత కృష్ణంరాజు గారి ఇద్దరు సిస్టర్స్ కి పెళ్లిళ్లు అయ్యాయి. ఇక చెల్లెల వివాహమయ్యే సమయానికి కృష్ణంరాజు గారు సినిమాల్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అప్పటికే బంధువుల ఇంటికి వెళ్తున్నానని చెప్పి సూర్యనారాయణరాజు గారు అన్న కృష్ణంరాజు వద్దకు వెళ్లి వచ్చేవారట.
ఇక కృష్ణంరాజు గారికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే సూర్యనారాయణరాజు గారు అసలు సహించేవారు కాదట. కృష్ణంరాజు గారు కూడా సూర్యనారాయణరాజు గారి గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వెంటనే కొట్టేసేవారు. అలా వీరిద్దరి మధ్య చాలా అటాచ్మెంట్ ఉండేది. ఇక పలు సినిమాల్లో నెగిటివ్ క్యారెక్టర్లో నటించిన కృష్ణంరాజు గారు చిలకా గోరింకలో నటించిన పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. అయితే ఆ తర్వాత కూడా పలు ఆఫర్లు వచ్చినట్లే వచ్చి తగ్గిపోయేవి. తాను సినిమాల్లో నటించాలన్న పట్టుదలతో ఉండేవారు కృష్ణంరాజు గారు. ఇంటి వద్ద డబ్బుకు ఇబ్బంది లేకున్నా అడగడానికి ఇష్టపడేవారు కాదు. ఆ సమయంలో సూర్యనారాయణరాజు గారు కూడా కృష్ణంరాజు గారు వెంటే ఉండేవారు. మరో సినిమాలో నిర్మాత కృష్ణంరాజు గారిని పిలిచి ఆఫర్ ఇస్తానని చెప్పి మళ్లీ వెళితే హేళనగా మాట్లాడడం చూసిన సూర్యనారాయణరాజు గారు ఆయనపై దాదాపు దాడి చేసినంత పని చేశారట. ఇక అక్కడున్న వారు ఆపడంతో ఘర్షణ జరగలేదు. ఈలోగా జయకృష్ణ మూవీస్ అధినేతతో పరిచయం అయింది. సినిమాల్లో కొందరు దర్శకులు నిర్మాతలు చేసే వ్యవహారాలు నచ్చని సూర్యనారాయణరాజు గారు తన అన్న కృష్ణంరాజు గారితో కలిసి మనమే బ్యానర్ పెడతామని చెప్పారట. అలా గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ ని ఏర్పాటు చేశారు. 1974లో ఈ బ్యానర్ను ఏర్పాటు చేశారు. అప్పటికే కృష్ణంరాజు గారికి సీతాదేవితో వివాహం జరిగింది. కృష్ణంరాజు గారు దాదాపు 30 సినిమాల్లో నటించారు. పలు సినిమాల్లో హీరోగా నటించారు. ఇక గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ ఏర్పాటు చేశాక నిర్మాతగా వ్యవహరించారు సూర్యనారాయణరాజు గారు. 1974లో కృష్ణవేణి, 76లో భక్త కన్నప్ప, 77లో అమరదీపం వంటి సినిమాలను తీశారు. ఆ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. కృష్ణవేణి సినిమా ఫ్లాప్ అవుతుందని చాలా మంది అనుకున్నారట. అయితే సూర్యనారాయణరాజు గారిది అన్నయ్య కృష్ణంరాజు గారి అంచనా తప్పు కాలేదు. ఆ మూవీ తెలుగునాట ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. ఇక భక్త కన్నప్ప సినిమాకు ప్రేక్షకులు నీరాజనాలు పలికారు. అమరదీపం సినిమా కూడా చరిత్ర సృష్టించింది. 1984లో బొబ్బిలి బ్రహ్మన్న, 1986లో ధర్మాధికారి, అదే ఏడాది తాండ్ర పాపారాయుడు సినిమాలు నిర్మించారు. ఆయన నిర్మించిన చివరి సినిమా బిల్లా. ఇక 1986 తర్వాత సడన్ గా సినిమాలకు దూరంగా ఉన్నారు. అన్న కృష్ణంరాజుతో పాటు ఉన్నారు. ఇదిలా ఉండగా ఇక తాజాగా ప్రముఖ సినీ రచయిత తోట ప్రసాద్ గారు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ prabhas గురించి ఆసక్తికర విషయాలను బయటపెట్టారు. ఆయన మాట్లాడుతూ 2010 ఫిబ్రవరిలో మహాశివరాత్రికి ముందు అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరాను. దురదృష్టవశాత్తు అదే రోజు prabhas తండ్రి సూర్యనారాయణరాజు గారు కన్ను మూశారు. అది 12వ తారీఖు అనుకుంటాను. తండ్రి మరణంతో శోకంలో మునిగిపోయిన ఆయన నేను ఆసుపత్రిలో ఉన్నానన్న విషయం తెలిసి నా కోసం కొంత డబ్బును పంపించారు. నాపై అంత శ్రద్ధ తీసుకున్నారు. ఎవరైనా తన ఇంట్లో కష్టం ఉన్నప్పుడు ఎదుటివారి గురించి ఆలోచించరు. అందులోనూ తండ్రిని కోల్పోవడం అంటే మామూలు బాధాకరమైన విషయం కాదు. అటువంటి పరిస్థితుల్లోనూ ఆయన నా సినిమా రచయిత అని నన్ను సొంత మనిషిగా భావించి వెంటనే స్పందించారు. అలా తండ్రి శవం పక్కనే ఉన్నప్పటికీ prabhas నా కోసం డబ్బును పంపించి నా ప్రాణాలను కాపాడారు. ఆ రోజు ఆయన సహాయం చేయకపోతే ఈ రోజు నేను మీ ముందు ఉండేవాడిని కాదు అంటూ prabhas చేసిన సహాయం గురించి చెప్పుకోవడంతో ఒక్కసారిగా ఆ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా prabhas గారు ఫ్యూచర్లో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్?